బుధవారం నాడు రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అద్దంకిలో పర్యటించారు. మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారిగా సంతమాగులూరు మండలంలో ఆయన పర్యటన జరిగింది. మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారిగా తమ ప్రాంతానికి వచ్చిన తమ అభిమాన నేత గొట్టిపాటి రవికుమార్కు కూటమి శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. అడ్డరోడ్లో ఉన్న స్వర్గీయ గొట్టిపాటి హనుమంతరావు విగ్రహానికి మంత్రి గొట్టిపాటి రవికుమార్ పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం అడ్డరోడ్లో ఉన్న తన అతిథి గృహంలో కూటమి శ్రేణులతోటి ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు.